ముందుగా పావు కిలో క్యాప్సికమ్ని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న కొబ్బరి ముక్క అలాగే వేయించిన పల్లీలను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి వేసి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడాక పోపులు వేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి అవి బాగా వేగిన తర్వాత ఇలా చూడండి, క్యాప్సికమ్స్ని అన్నీ ఈవెన్గా ఒకేలాగా ముక్కలు కట్ చేసుకొని వేయించేసి అవి కాస్త ముక్కలు వేగిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని రెండు చిన్న సైజు పండు టమాటాలు వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, టమాటాలు క్యాప్సికం కూడా మగ్గిపోయాయి. తర్వాత ఫస్ట్ వేయించుకున్న కొబ్బరి పల్లీల పేస్ట్ కూడా వేసుకొని మీగడ పెరుగండి, ఫ్రెష్ పెరుగు, పుల్లగా ఉండద్దు, తీయగా ఉన్న పెరుగు వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి కొత్తిమీర ఫ్లేవర్ అంతా బాగా పట్టేలా మూత పెట్టేసి మగ్గించేయండి. తర్వాత ధనియాల పొడి వేసేసుకోండి, మిక్స్ చేసేయండి, సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి దించేయండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మాత్రమే క్యాప్సికమ్ ఉడకాలండి, బాగుంటుంది.